అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు బియ్యం తినేవారిలో వచ్చే అనారోగ్య సమస్యల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి చాలామందికి బియ్యం తినే అలవాటు ఉంటుంది ఇంట్లో ఎన్ని ఆహార పదార్థాలు తిన్నప్పటికీ కాసిన్ని బియ్యాన్ని నోట్లో వేసుకుంటూ ఉంటారు పోషకాహార లోపం వల్లే ఈ సమస్య ఉంటుందని వైద్యులు చెబుతున్నారు ఐరన్ డెఫిషియన్సీ వల్ల విటమిన్ బిట్వెల్ శరీరంలో తక్కువగా ఉండడం వల్ల బియ్యాన్ని తినాలని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు బియ్యంలో మన శరీరానికి కావలసిన విటమిన్లు ఖనిజాలు కాల్షియం ఫైబర్ ఐరన్ డియామిన్ రిబో ఫ్లేవిన్తో సహా ఎన్నో పోషకాలు ఉంటాయి ఇవి మన ఆరోగ్యానికి ఎంతగానో దోహదం చేస్తాయి అయితే బియ్యాన్ని పచ్చిగా తింటే మాత్రం అది ఏమాత్రం మనకు ఆరోగ్యాన్ని ఇవ్వదు వండుకోకుండా బియ్యాన్ని నేరుగా తింటే ఎన్నో వ్యాధుల బారిన పడాల్సి వస్తుంది వండుకోకుండా బియ్యాన్ని తినడం వల్ల జీర్ణ సమస్య వస్తుంది కడుపు నొప్పితో బాధపడాల్సి వస్తుంది బియ్యాన్ని నేరుగా తినడం వల్ల శారీరకంగా అలసట బలహీనత వంటి సమస్యలు వస్తాయి బియ్యంలో లిక్టిన్ అనే మూలకం ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల ఇది కడుపుబ్బరాన్ని మలబద్ధకాన్ని కడుపు నొప్పి వంటి సమస్యలను కలిగిస్తుంది బియ్యం ప్రేగు కదలికల్లో ఇబ్బందిని కలిగిస్తుంది బియ్యాన్ని నేరుగా తినడం వల్ల మూత్రపిండాల సమస్య వస్తాయి బియ్యం సులభంగా జీర్ణం కాదు కాబట్టి వీటిని తింటే వాంతులు విరచనాలు అయ్యే అవకాశం కూడా ఉంది ఇక వీరు బియ్యం తినడం వల్ల రక్తంలోని తెల్ల రక్త కణాలు చనిపోతాయి ముఖం పాలిపోతుంది ఎప్పుడు నీరసంగా డల్గా తయారవుతారు బియ్యం తినేవారిలో ఉత్సాహం లోపిస్తుంది రక్తహీనత సమస్య వస్తుంది Thank you for watching. Please subscribe my channel.